హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ రవ్వతోటి చిప్స్ చేస్తున్నా. రవ్వతోటి చిప్స్ అంటే చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి చేసి పెట్టినామంటే పది పదిహేను రోజుల దాకా వస్తాయి అనమాట. నెల రోజులు కూడా ఉంటాయి, కానీ ఎంత అన్ని రోజులు ఉంటే మెత్తగా అయిపోతాయి. ఒక పదిహేను రోజులు మాత్రం బాగా నిలువ ఉంటుంది. డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో బాగా సల్వ ఉంటుంది కదా, ఇవి తినడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్కి అయితే పోతుంటారు కదా, స్నాక్స్ లాగా చేసి పెట్టవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇలా చేసి పెడితే కొంచెం కారం కారంగా గాన. ఈ రవ్వతోటి చిప్స్ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇగో ఎంత బాగున్నాయి చూడు, క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. మీరు ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి. బొంబాయి రవ్వ ఒక రెండు కప్పులు తీసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నా. బొంబాయి రవ్వ అంటే నేను కొంచెం చిన్నది ఉంటుంది కదా, దొడ్డుది కాకుండా సూజీ రవ్వ అది తీసుకున్నా. రెండు కప్పులు తీసుకొని మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇదైతే ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టుకోవాలన్నమాట. తీసేస్తాము ఒక రెండు నిమిషాల కన్నంగా మనము కారం వేసుకుంటాం కదా, కారం ప్లేస్లో మిర్చి అనేది ఎండుమిర్చి వేసేసుకోవాలి. కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని రావాలి. మరి మెత్తగా పట్టొద్దు, ఆడాడ పలుకులు ఉంటేనే మనకు కలర్ఫుల్గా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇదైతే మిక్సీ పట్టేసినాం కదా, పట్టొద్దు, కొంచెం రవ్వ రవ్వగా ఉంటేనే బాగుంటుంది మనకి. ఇదైతే వేసుకున్న తర్వాత కొంచెము వాము వేస్తున్నా, సాల్ట్ అయితే ఒక స్పూన్ వేస్తున్నా, కొంచెం కరివేపాకు చిన్న చిన్న తుంచి వేస్తున్నా. ఇవన్నీ వేసుకొని కలిపేసుకోవాలి. దీంట్లో ఆయిల్ కానీ ఏది కానీ వేయొద్దు, ఎందుకంటే మనం ఆయిల్ వేయకపోయినా కరకరలాడుతూ వస్తుంది అనమాట. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, ఒకటేసారి వేసుకోవద్దు, మళ్ళీ లూజ్ అయిపోతుంది. ఇదంతా వేసుకొని బాగా వాటర్ చూసి వేసుకోవాలి, మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇదైతే ఇలా వాటర్ పోసేసుకొని చపాతి ముద్దలాగా చేసుకోవాలి. మరి మనం గట్టిగా చపాతి పిండి చేసుకున్నట్టు చేసుకోవద్దు, ఇది రవ్వ కదా, వాటర్ అనేది బాగా గుంజుకుంటుంది అనమాట, అబ్జర్వ్ చేసుకుంటుంది. కొంచెము లూజ్గా ఉండేటట్టే కలుపుకోవాలన్నమాట. ఇలా కొంచెం లూజ్గానే కలుపుకోవాలన్నమాట, ఎందుకంటే మళ్ళీ ఈ రవ్వ అనేది మొత్తము నూ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. కొంచెం నూనె వేసి కొంచెం అట్టుకపోతుంది కదా, కొద్దిగా నూనె వేసి కలిపేసేయాలి బాగా. మళ్ళీ కొంచెం ఇలా నలిపినట్టు అంటే బాగా మెత్తగా అవుతుంది అనమాట రవ్వ. ఇది కొంచెం పైనుంచి ఆయిల్ వేసి ఇట్లా పెట్టేసి ఒక గిన్నె బోర్లు ఇచ్చి పెట్టేసేయాలి. ఒక అరగంట ఉంటే పిండి అనేది బాగా నానుతుంది అనమాట. ఇది ఒక అరగంట వదిలేద్దాం అలాగే.
పిండి అయితే ఇది కలిపేసుకున్నాం మొత్తము. ఒక అరగంట తర్వాత బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది, మెత్తగా అవుతుంది అనమాట. పిండి ఇలా బాగా కలిపేసినాం కదా, కింద అనేది వీలుగా ఎంత పిండి అయితే తీసుకుంటే సరిపోతుందో దాన్ని బట్టి చూసి చేసుకో పిండి ముద్దలు తీసుకోవాలన్నమాట. నేనైతే ఇంత తీసుకొని చేసి చూపిస్తాను. కింద పొడి పిండి వేసుకొని కింద పొడి పిండి వేసుకొని ఇలా చేసుకో చపాతీ లాగా చేసుకోవాలన్నమాట. మరీ పలుచగా చేయొద్దు, మందంగా చేయొద్దు, మామూలుగా చేయాలి. మనకి వీలైనంతగా పల్చగా చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే కొంచెమే తీసుకున్నా కదా పిండి, అందుకే ఎక్కువ పెద్దగా రాదు. ఇదైతే ఇలా చపాతీలాగా చేసేసుకున్నాం కదా, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ మందంగా ఉండొద్దు, పల్చగా ఉండొద్దు అన్నా కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ అయితే కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి, మన ఇష్టం అది. ఇలా చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోవాలి. చాక్తోనైనా కట్ చేసుకోవచ్చు, ఇది దీంతోనే కట్ చేయాలని ఏం లేదు. నెక్స్ట్ అయితే నేనైతే డైమండ్ షేప్లో కట్ చేస్తున్నా. మీకు నచ్చిన షేప్లో మనం కట్ మీరు కట్ చేసుకోవచ్చు అనమాట, ఎవరిష్టం వాళ్ళది. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇట్లా కట్ చేసి దీంట్లో వేసేసుకోవాలి. ఇట్లనే వేసేసుకున్నా పర్వాలేదు, ఏం కాదు. ఫ్రై చేసుకునేటప్పుడు విడివిడిగా అవుతాం అనమాట. ఇంకోటి చపాతి ముద్ద తీసుకొని సేమ్ ఇలాగే చేసేసుకుంటున్నా మొత్తం ఇలాగే అలాగే చపాతీలాగా పలచగా, మరి పలచగా కాదు మరి మందంగా కాదు, రుద్దుకొని పీసులాగా కట్ చేసుకోవాలి. ఇవైతే చిప్స్ అన్నీ చేసి ఇలా పెట్టేసుకున్నా. నెక్స్ట్ అయితే కడాయి పెట్టేసుకొని ఆయిల్ కూడా వేసేసుకున్నా, రేపు ఫ్రై చేసుకోవడానికి చిప్స్. ఇవి కొన్ని కొన్ని ఆయిల్ అనేది హీట్ ఎక్కింది లేదని ఒకసారి చూద్దాం. ఒకటి వేసి అంటే పైన తేలింది కదా, ఇప్పుడు ఆయిల్లో ఇవి వేసేసుకోవాలి. తీసి ఇట్లనే వేసేయాలి. తర్వాత అవే విడిపో ఫ్రై చేసినాక విడివిడిగా అవుతాం అనమాట. మంట చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మళ్ళీ పెద్దగా పెట్టినామనుకో లో బయట అయితే బాగా కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల అలాగే ఉండిపోతుంది.
కలర్ అయితే మంచి చేంజ్ అయినాయి కదా, ఇలా అయినప్పుడు తీసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చవు ఇవి. ఇవి ఫ్రై అయిన తర్వాత చిప్స్ ఒక గిన్నెలో వేసేసుకుందాము. అయితే చిప్స్ ఒక గిన్నెలో వేసేస్తున్నాం. నెక్స్ట్ అయితే ఇవి కూడా వేసేస్తున్నాం మొత్తము ఒకటేసారి వేస్తున్నాను నేను లాస్ట్లో. ఇవి వేయగానే కలపొద్దు, ఒక రెండు నిమిషాలు అలా వదిలేసేయాలి. చెప్పాను కదా, మంట చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే మంచిగా లోపల నుంచి ఉడుకుతావు అన్నమాట. ఇవైతే మంచిగా ఒక సైడ్ ఒక సైడ్ బాగా ఫ్రై అయినాయి కదా, నెక్స్ట్ కూడా ఇటు సైడ్ తిప్పేసుకోవాలన్నమాట. మనకి ఇవి బాగా ఫ్రై అయినట్టు ఎలా తెలుస్తుందంటే, ఇవి నూనె లేగానే నురుగ నురుగ వస్తుంది కదా, అలా నురుగ రాకుండా ఇంకా వస్తుంది, నురుగ రాకుండా ఆగిపోతుంది అనమాట. అప్పుడైతేనే మనకి మంచిగా ఫ్రై అయినట్టు. ఇలా చేసుకొని మనము ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకో, నెల రోజుల పాటుగానే ఉంటాయి. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ లాగా పెట్టవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంటుంది అన్నమాట. నురగ రావడం తగ్గింది కదా, ఈ టైంలో మనము తీసేసుకోవాలి. మనము అప్పుడే బంద్ చేయొద్దు, మొత్తం తీసేసిన తర్వాతనే బంద్ చేసుకోవాలి. లేదంటే ఆయిల్ అనేది దానికి పట్టేస్తుంది అనమాట. తీసేసాం కదా, ఇప్పుడు ఆయిల్ బంద్ చేసుకోవాలి స్టవ్. వీడియో అయితే చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి.